Hi friends, welcome to my channel. చూసారు కదా, వీటిని ఏంటా డిఫరెంట్గా ఉన్నాయని అనుకోకండి. వీటిని రేగి వడియాలు అని అంటారు. కొన్ని కొన్ని ఏరియాస్లో రేగి అప్పలు అని కూడా అంటారు. వీటిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే అంగోండి రేగికాయలని తీసుకొచ్చి వాటిని నీట్గా కడిగేసి కొంచెం తోలు ఒలిచి అట్లా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత దానికి ఏమేమి కావాలంటే అంగోండి కారం, ఉప్పు, బెల్లం, జీలకర్ర, ఈ నాలుగు. కొన్ని కొన్ని ఏరియాస్లో కొంచెం డిఫరెంట్గా చేసుకుంటారు. అంటే పచ్చిమిర్చితో చేస్తారు అలా. మేమైతే ఇలా చేసుకుంటాము. ఫస్ట్ అయితే వాటిని కొన్ని కొన్నిగా అలా దంచుకోవాలి. అంటే లోపల ఇత్తు ఉంటుంది కదా, అది బద్దయ్యే వరకు కాదు, లైట్గా అలా దంచుకోవాలి చిన్నగా. చెప్పాను కదా, లోపల ఇత్తు అనేది పీసెస్ పీసెస్గా కట్ అవ్వకుండా చిన్న చిన్నగా దంచుకోవాలి. చూడండి, అలా దంచుకున్న తర్వాత సరిపడా అంగండి సాల్ట్, తర్వాత కారం, కారం కొంచెం వేసుకోండి. దాని తర్వాత అంగండి బెల్లం. అలా వేసుకొని దంచిన తర్వాత చూడండి, చిన్న అంటే మేము ఫస్టే చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకున్నాం బెల్లాన్ని, మళ్ళీ నలగదేమో అని చెప్పేసి. చూడండి, అదంతా అయిపోయిన తర్వాత అంతా ఒకసారి కలిపి కొన్ని దంచుకుంది. తర్వాత ఇంకోండి జీలకర్ర అయితే వేస్తున్నాము ఒక స్పూను. అది కూడా మెత్తగా నలిగిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసి దంచుకోవాలి. అలా కన్సిస్టెన్సీ రావాలన్నమాట. అలా వచ్చిన దాన్ని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
చూడండి, దాని తర్వాత ఏదన్నా ఇంకోండి పేపర్ మీద కానీ, అంటే పాలిథిన్ పేపర్ అనమాట, లేదా క్లాత్ మీద కానీ పెట్టుకోవచ్చు అలా వడియాల్లాగా. ఇదిగోండి చిన్న చిన్నగా పెట్టుకొని బాగా ఎండలో ఒక టూ త్రీ డేస్ ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత ఫస్ట్లో మీరు చూసారు కదా, కలర్ అలా చేంజ్ అవుద్ది. కానీ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, స్వీట్గా కొంచెం కారంగా ఉప్పగా అలా. చూసారు కదా, ఇలా అయితే పెట్టేసుకోవాలి. ఈరోజు వీడియో అయితే ఇంకింతే. చూసారు కదా, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే please like, do share and subscribe my channel. Thank you for watching. Bye bye.